Hello and welcome to Anil Samitha YouTube channel. Are you ready to improve your spoken English skills? In this video, we will be translating Telugu sentences into English, helping you to learn and practice your English language skills. Let's get started. The first sentence is The girl did nothing but cry. The girl did nothing but cry. బస్ స్టాండ్ లో అమ్మాయి డబ్బులు పోయి ఒక్కొక్కరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం ఇంకోట ఇంకోట చేస్తారా అమ్మాయి తప్ప ఇంకేం చేయదు రాజు తన శత్రువులను నాశనం చేశాడు ద కింగ్ క్రష్ర్ హిజ్ ఎనిమీస్ ద కింగ్ క్రష్ ఎని కోతి చెట్ ఎక్కింది ది మంకీ క్లైమ్డ్ అప్ ట్రీ జనాభా పెరుగుతోంది ది పాపులేషన్ ఇంక్రీజింగ్ ది పాపులేషన్ ఈస్ ఇంక్రీజింగ్ ఇండియా ఆల్రెడీ నెంబర్ వన్ స్థానంలో ఉంది కుంభమేళాలో తొక్కిసలాట జరిగి చనిపోయారు తిరుపతిలో తొక్కిసలాడు జరిగి చనిపోయారు జనాభా ఎక్కువ అవడం వల్ల ట్రైన్లు బస్సులు అన్నీ కూడా కిక్కిపోతున్నాయి నౌక బాంబేకు బయలుదేరింది షిప్ సెట్ సైల్ ఫర్ బాంబే ద షిప్ సెట్ సైల్ ఫర్ బాంబే ఈ రైలు పట్టాలు తప్పింది ది ట్రైన్ ట్రైన్యాన్ ఆఫ్ ది ట్రాక్స్ ది ట్రైన్ ర్యాన్ ఆఫ్ ది ట్రాక్స్ సింపుల్ గా దీన్నే ది రైల్ అని కూడా అంటాం ది ట్రైన్ డి రైల్డ్ ఈ గదిలో ఒక డెస్క్ ఉంది దెర్ ఈజ్ అ డెస్క్ ఇన్ దిస్ రూమ్ అలాగే ఈ గదిలో ఒక అలమడా ఉంది ఈ గదిలో ఒక బాక్స్ ఉంది ఏదైనా మనం చెప్పొచ్చు దెర్ ఈజ్ ఏ డాష్ ఇన్ దిస్ రూమ్ అలా ఆ వర్డ్ని ఆ పర్టికులర్ చేసి మనం వీ కెన్ జనరేట్ నెంబర్ ఆఫ్ సెంటెన్సెస్ వారు తమ దేశాన్ని వదిలివేశారు దె అబాండెండ్ దె కంట్రీ కంట్రీ వాళ్ళని తరము వేయలేదు వాళ్ళే దేశాన్ని వదిలేసి వెళ్ళిపోయారు అలాగే మనకి సన్యాసికి సన్నాసికి తేడా ఉంటుంది సన్యాసి అంటే లోకాన్ని వదిలేవేస్తాడు సన్నాసిని లోకం వదిలేస్తుంది అనమాట వారు సంగీతం గురించి మాట్లాడుతున్నారు ద టాకింగ్ అబౌట్ మ్యూజిక్ ద టాకింగ్ అబౌట్ మ్యూజిక్ వారు కష్టపడి పనిచేయాలని నిర్ణయించుకున్నారు వారు కష్టపడి పనిచేయాలని తీర్మానించుకున్నారు దె రిసాల్వ్ టు వర్క్ హార్డర్ దె రిసాల్వ్ టు వర్క్ హార్డర్ ఇది రోడికా యొక్క ఐదవ పుస్తకం రిస్వస్ రోడికాస్ ఫిఫ్త్ బుక్ రోడికా దాదాపు పది పుస్తకాలు రాసింది అందులో ఐదవ పుస్తకం అని చెప్తున్నాం భోజనం ముందు మీ చేతులు కడుక్కోండి వాష్ యువర్ హ్యాండ్స్ బిఫోర్ మీల్స్ వాష్ యువర్ హ్యాండ్స్ బిఫోర్ మీల్స్ మనం మన పొరుగు వారిని ప్రేమించాలి తోటి వారిని మనం ప్రేమించాలి వి షుడ్ లవ్ అవర్ నేబర్స్ మీరు యూరప్ ఎప్పుడు వెళ్తున్నారు వెన్ ఆర్ యూ గోయింగ్ టు యూరప్ వెన్ ఆర్ యూ గోయింగ్ టు యూరప్ ప్రమాదం ఎప్పుడు జరిగింది వన్ గిట్ ది యాక్సిడెంట్ హ్యాపెన్ వన్ గిట్ ది యాక్సిడెంట్ హ్యాపెన్ మీరు మాతో విందుకు చేరరా మీరు మాతో విందుకు చేరరా వాంట్ యు జాయినస్ ఫర్ డిన్నర్ వాంట్ యు జాయినస్ ఫర్ డిన్నర్ మీరు డాక్టర్ని పిలవాలి యు మస్ట్ సెండ్ ఫర్ ది డాక్టర్ యు మస్ట్ సెండ్ ఫార్టర్ మీరు నిన్న రావాల్సింది యూ షుడ్ హ్యావ్ కమ్ మెస్టర్ డే మీరు నిన్న రావాల్సింది మీరు సినిమా చూడాల్సింది యు షుడ్ హ్యావ్ సీన్ ది మూవీ షుడ్ హ్యావ్ సీన్ ది మూవీ మీకు పూలంటే ఆసక్తి ఉందా ఆర్ యు ఇంట్రెస్టెడ్ ఇన్ ఫ్లవర్స్ ఆర్ యు ఇంట్రెస్టెడ్ ఇన్ ఫ్లవర్స్ మీరు నాకు దొంగతనం ఎలా చేయాలో నేర్పగలరా కెన్ యూ టీచ్ మీ హౌ టు స్టీల్ కెన్ యూ టీచ్ మీ హౌ టు స్టీల్ నేను మీ ఫోన్ ఉపయోగించవచ్చా కూడా ప్లీజ్ యూజ్ ఫోన్ కూడా ఐ ప్లీజ్ యూజ్ యువర్ ఫోన్ మీరు మీ తల్లిదండ్రులతో ఉంటారా న్యూ లివ్ విత్ యువర్ పేరెంట్స్ లేదా విడిగా ఉంటారా మీ వాగ్దానాన్ని వెనక్కి తీసుకోకండి డోంట్ గో బ్యాక్ ఆన్ యువర్ ప్రామిస్ డోంట్ గో బ్యాక్ ఆన్ యువర్ ప్రామిస్ క్షమించండి ఈ సీటు తీసుకున్నారా ఎక్స్క్యూజ్ మీ ఈజ్ దిస్ సీట్ టేకెన్ ఎక్స్క్యూజ్ మీ ఈజ్ దిస్ సీట్ టేకెన్ ఈ దీవిలో చాలా తక్కువ మంది నివసిస్తున్నారు ఫ్యూ పీపుల్ లివ్ ఆన్ ది ఐలాండ్ ఫ్యూ పీపుల్ లివ్ ఆన్ ది ఐలాండ్ యాపిల్స్లో సగం పాడైపోయి హాఫ్ ఆఫ్ ది యాపిల్స్ ఆర్ రోటెన్ హాఫ్ ఆఫ్ ది యాపిల్స్ ఆర్ రోటెన్ అతను ఆ విషయం నా నుంచి దాచాడు హి కన్సీల్డ్ ది ఫ్యాక్ట్ ఫ్రమ్ మీ హీ కన్సీల్డ్ ది ఫ్యాక్ట్ ఫ్రమ్ మీ అతను చెప్పినట్లు చేశాడు హీ డిజ్ ఇట్ యాజ్ హీన్ టోల్ అతనికి కస్టమర్ అలవాటు కస్టమర్ టు హార్డ్ వర్క్ టు హార్డ్ వర్క్ కొంతమంది కష్టపడుతు అలవాటు చేసుకుంటూ వాళ్ళు ఎప్పుడు కష్టపడుతుంటారు ఎనభై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు తొంభై ఏళ్ళు వచ్చినా ఏదో పని పనిచేసుకుంటారు కొంతమంది పుట్టుకుతోనే వృద్ధులు అనమాట వాళ్ళు ఎప్పుడూ పడుకుని ఉంటారు అతను అబ్బాయి కళ్ళలో చూశాడు లుక్ ఇంటు ది బాయ్స్ ఐజ్ ఈ లుక్ ఇంటు ది బాయ్స్ ఐజ్ అతను చాలా ఖరీదైన వస్తువులు కొనుగోలు చేశాడు మేడ్ మెనీ కాస్ట్లీ పర్చేజెస్ ఈ పర్చేజ్డ్ మినీ కాస్ట్లీ గూడ్స్ హీ బాట్ మినీ కాస్ట్లీ గూడ్స్ ఈ మేడ్ మినీ కాస్ట్లీ పర్చేజెస్ అతను బ్రెడ్ పై వెన్నీశాడు ఈ స్ప్రెడ్ బటర్ ఆన్ ది బ్రెడ్ ఈ స్ప్రెడ్ బటర్ ఆన్ ది బ్రెడ్ చూడండి ఇటువంటివి ఇంగ్లీష్లో తమస్సగా ఉంటాయి ఈ బ్రెడ్ బటర్ అంటే ఏదో కూడ్ కోసం చేశానంటారు తెలుగులో ఇంగ్లీష్ వాళ్ళు వెస్టర్న్ కంట్రీస్లో బ్రెడ్ అండ్ బటర్ అంటారు ఎందుకంటే వాళ్ళు తినేటువంటిది ఆహారం కనుక అతను నా యవ్వనాన్ని ఉపయోగించుకున్నాడు హిటుక్ అడ్వాంటేజ్ ఆఫ్ మై యూత్ హిట్ అడ్వాంటేజ్ ఆఫ్ మై యూత్ థ్యాంక్ యూ ఫ్రెండ్స్ వీడియో అయిపోయింది వాళ్ళు సరదాగా కొన్ని కబుర్లు చెప్పుకుందాం ఆంగ్ల సమిత ఛానల్లో వీడియోస్ స్టార్ట్ చేసి ముందు ఎస్ఏ స్టార్ట్ చేశాను తర్వాత కొన్ని గ్రామర్ వీడియోస్ చేయడం జరిగింది గ్రామర్లో మంచి మంచి కాన్సెప్ట్స్ ఆల్మోస్ట్ టెన్సెస్ వాయిస్ అలాగే నౌన్ ప్రనౌమ్ అబ్జెక్టివ్ వర్బ్ యాడ్ వర్బ్ సెంటెన్సెస్లో టైమ్స్ ఇలా ఆల్మోస్ట్ అన్ని టాపిక్స్ని కూడా కవర్ చేయడం జరిగింది దాదాపు తొమ్మిది వందలకు పైగా వీడియోస్ షార్ట్ ఫామ్లో కొన్ని ఉన్నాయి అలాగే లాంగ్ ఫామ్ వీడియోస్ కూడా ఉన్నాయి ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుంచి కూడా ఎవ్రీడే ఏదైనా ఒక వీడియో లేదా ఒక షార్ట్ వీడియో ఉండేలా ట్రై చేస్తూ ఉన్నాను రీసెంట్గా చిన్న గ్యాప్ వచ్చింది అయితే ఎందుకో కానీ నా ఛానల్లో మ్యాక్సిమమ్ ఇటువంటి వీడియోస్ అంటే తెలుగు నుండి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తేవి అంటే వీటిని ఇంగ్లీష్లో చెప్పగలరా ఈ వీడియోస్కి కొంచెం మంచి వ్యూస్ థౌజండ్ టూ థౌజండ్ కొన్ని వాటిలో త్రీ టెన్ థౌజండ్ దాకా ఈ సిరీస్లో వెళ్తుంటాయి బట్ డిఫరెంట్గా మంచి కాంటెంట్ ఉన్నటువంటి గ్రామర్ వీడియోస్ కానీ లేదంటే ఎక్స్ప్లెనర్ వీడియోస్ కానీ షార్ట్స్లో కూడా కొంచెం డిఫరెంట్గా చేసిన కానీ యూట్యూబ్ అంతగా పాపులర్ చేయలేదు అల్గర్దం దాన్ని తీసుకోలేదు సో ఐఎమ్ స్టికింగ్ టు దిస్ టైప్ ఆఫ్ వీడియోస్ సో దట్ మై ఛానల్ ఈస్ ప్రొమోటెడ్ లార్జ్ నెంబర్ ఆఫ్ సబ్స్క్రైబర్స్ కరెంట్లీ ఐఎమ్ హ్యావింగ్ ఫోర్ థౌజండ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ ఐ విష్ ఐ కెన్ మేక్ ఇట్టు టెన్ థౌసండ్ వెరీ షార్ట్లీ సో దట్ ఐ కెన్ రీచ్ టు మోర్ పీపుల్ సో ఐ రక్వస్ట్ ఆల్ ఆఫ్ యూ టు సబ్క్రైబ్ టు మై ఛానల్ అండ్ షేర్ టు యువర్ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ సో దట్ i can reach more people and i can create more engaging content so that others are benefited from my channel thanks for watching my video see you in the next video until then have a nice time bye bye